Praise the Lord. నాటి క్రైస్తవ్యానికి నేటి క్రైస్తవ్యానికి చాలా వ్యత్యాసం కనిపిస్తా ఉంది కదా. విశ్వాసులలోనైనా దైవ సేవకులలోనైనా చాలా విషయాల్లో మనం గమనిస్తే నేటి దినాల్లో క్రైస్తవ్యము పలచబడిపోతా ఉంది, విస్తరిస్తా ఉంది. కానీ క్రైస్తవ్యానికి తగినటువంటి జీవితము కానీ క్రియలు కానీ ఏ ఒక్కరిలో సరైన విధానంలో కనబడటం లేదు. ఆనాడు పౌలు గారు దేవుని యొక్క పరిచర్య నిమిత్తమై క్రైస్తవునిగా తాను పడిన పాట్లు ఎన్నో, సమస్తమును పెంటగా ఎంచుకొని దేవుని కొరకు నిలబడి తన ప్రాణమును సైతము దేవుని పరిచర్య కొరకు అప్పగించిన వాడు పౌలు. నేటి దినాల్లో దైవ సేవకులు స్టేజ్ మీద నిలబడినప్పుడు ఒకలాగా, స్టేజ్ దిగిన తర్వాత మరోలాగా ప్రవర్తించే వైఖరిగా మారిపోతా ఉంది. సంఘంలో ఉన్నప్పుడు విశ్వాసులు ఒకలాగా, సంఘం నుండి బయటకు వచ్చిన తర్వాత ఒకలాగా కనబడతా ఉన్నారు. చాలా మంది సేవకుల జీవితాలు గమనిస్తే కనబడని రాజకీయం చేస్తూ ఉంటారు కదా. చాలా మంది సేవకులు తమ జీవితాలలో ఉన్నటువంటి ఆ యొక్క బలహీనతలను బయట పెట్టుకోరు, సంఘం ఎదుట బయట పెట్టుకోరు, సమాజం ఎదుట బయట పెట్టుకోరు. కానీ వాళ్ళ స్వభావాలు, వాళ్ళ బుద్ధులు మాత్రము లోకంలో ఉండే వారి కంటే హీనంగా ఉంటాయి కదా. ఎంతో చరిత్ర కలిగిన వారు, ఎంతో అనుభవం కలిగిన వారు సేవలు కదా, వందల మందికి బోధలు చెప్పగలిగిన వారు, పాండిత్యం పంచిపెట్టే విధంగా కదా, బ్రాహ్మణ పాండిత్యం పంచిపెట్టే విధంగా వారి వర్ణన వివరిస్తూ ఉంటారు. కానీ వారి జీవితాల్లో ఎలాంటి దేవుని బిడలుగా అనేటువంటి మార్పు కనిపించదు కదా. చెప్పుడు మాటలు బాగా వింటారు. సేవకుల జీవితాల్లో చాలా విషయాలు చూస్తే రాజకీయం కదా. సేవకులుండి మీ ముందు మీ మాట మీ వెనక మాట్లాడే వాళ్ళు చాలా మంది ఉన్నారు. యథార్థంగా దేవుని సేవ చేసే సేవకులు చాలా కొద్దిగా ఉన్నారు. యథార్థంగా దేవుని వెంబడించే విశ్వాసులు కొద్దిగా ఉన్నారు. వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా. ఉపన్యాసాలు ఇస్తారు, టీవీ ఛానల్లో ఇస్తారు, యూట్యూబ్లలో ఇస్తారు, వ్యక్తిగతంగా ఇస్తారు, సంఘాలు చేస్తారు, అన్ని చేయగలుగుతారు. కానీ నిజమైన క్రైస్తవ నిర్వచనాన్ని తెలియజేయలేకపోతున్నారు. నాటి క్రైస్తవము సమస్తాన్ని దేవుని సేవ కొరకు దారపోస్తే, నేటి క్రైస్తవ్యము కదా సంపాదించుకుందాం, దాచిపెట్టుకుందాం, సంతోషిద్దాం, ఇదే నేటి క్రైస్తవ్యం. క్రైస్తవంలో సంఘాలలో ఉన్నంత రాజకీయము నేటి దినాల్లో బయట లేదు. చాలా రాజకీయాలు సంఘాల్లో జరుగుతూ ఉన్నాయి. క్రైస్తవ్యం పలచబడిపోతా ఉంది. అందుకే కదా పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొందరే. మందిరానికి వచ్చే ప్రతి ఒక్కరూ కూడా దేవుని రాజ్యం రాలే. వాక్యం ప్రకటించిన ప్రతి ఒక్కరూ దేవుని రాజ్యం రాలే. సేవకులైనా విశ్వాసులైనా ఎవరైనా సరే, నీకు బైబిల్ పట్ల ఎంత పాండిత్యం ఉన్నా కదా, నిజంగా నేటి క్రైస్తవ్యము నాటి క్రైస్తవము చాలా బాధాకరం అనిపిస్తూ ఉంటుంది. కొంతమంది సేవకుల జీవితాలు చూస్తే పేరేమో గొప్ప, కానీ వారి యొక్క మనసు అనేది చాలా చిన్నది, కుటిలమైన మనస్తత్వం, మోసకరమైన మనస్తత్వం కదా. అలాంటి క్రైస్తవ్యము నేటి దినాల్లో కొనసాగుతా ఉంది. పౌలు ఆనాడు చేసిన సేవ, పౌలు ఆనాడు చేసిన పరిచర్య ఎంతో గొప్పది. ఎంత గొప్పదో ఈనాటికి మాదిరిగా నిలవబడినది పౌలు గారు చేసిన పరిచర్య. క్రైస్తవుడు అనేవాడు ఈ లోకంలో సంపాదించుకొని కదా దాచిపెట్టుకునేవాడు కాదు.
సంతోషించేవాడు కాదు. క్రైస్తవుడైన వాడు దేవుని కొరకు తన్ను తాను ఖర్చు చేసుకునేవాడు. చాలా మంది నేటి జీవితాల్లో క్రైస్తవ్యంలో బ్రతుకుతున్నారు, కానీ క్రైస్తవేతరుల కంటే హీనంగా అయిపోతా ఉన్నారు. జాగ్రత్త, నీ మనస్సు నిన్ను మోసం చేస్తా ఉంది. జాగ్రత్త. క్రైస్తవ్యంలో దేవుని పేరు పట్టుకొని దేవుని సేవ చేస్తూ ఏళ్ల కొద్ది సేవలను నిలబడి కూడా కొన్ని విషయాల్లో తప్పిపోతున్నావు. జాగ్రత్త.